గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను ఒకే కుటుంబంలో బతుకుతున్నాం మనలో మనకెందుకు గొడవ అన్నం పెట్టమన్నాడు ఇంకా టైం అవ్వలే విన్నాను అందుకోసం పొండను దిగులు పడకపోవాల ఆడు కొరివితో తల గొక్కుకుంటున్నాడు ఈ విషయం మటుకు జైలర్ గారికి తెలిసిందో ఎస్ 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 ఏంటి ఏల్లో సైలెన్స్ మెయింటైన్ చేయడానికి నేను ఆర్ట్నరేజ్ చేయలేరు జిమ్లు ఇంకా కెర్రర్ అవునాయి ఇదేళ మాయాగాడిని ఫుళ్ళ పుడుసలే వేక్ కొట్టు నేను వీడని కొట్టమన్నాను ఉదయాన్నే కొట్టాను కదా సార్ నేను కూడా నిన్న రాత్రి కొట్టాను ఇప్పుడు కొట్టరా yes sir ఇలా చూడు ఆ బాలాగాని కస దగ్గమను లేదా వాణ్ ఇక్కడే కొట్టి సమాధి చేస్తా సరేలే ఎక్కడ టెన్షన్ నే అక్కడ అవ్వకుండా వదిలేస్తారు ఇప్పుడు టెన్షన్ ఏం ప్రయోజనం ఇలా చూడండి ఆ బాలాగాడి మీద నేను సివియర్ యాక్షన్ తీసుకుంటాను ఏయ్ ఒక జైలర్ తో ఏదో టైలర్ తో మాట్లాడటూ మాట్లాడి వెళ్ళిపోతాడు వీడు. ఓను ఎప్పుడు వచ్చాడ ర వీడు? నిన్నే వచ్చాడ సార్. నిన్న వచ్చిన కుయ్యాగాడు గాడు కొట్టాడు. నెక్స్ట్ మిమ్మల్లే కొడతాడు సార్. వీన్ని ఏమి జైలర్ సార్? ఒక్కొక్క వీని గెంజి పెట్టి ఉదికారైయడానికి ఒక పవర్ఫుల్ ఆఫీసర్ వచ్చి తీరుతాడు ఎవడరా వాడు వాయుపుత్ర కాకి చొక్కా వేసుకుని దండించడానికి వచ్చాట్రా తమ్ముడు కాకి చొక్కా వేసుకోగానే సరికాదు గుండెలో కలేజా ఉండాలి లేదా బాక్స్ బద్దలవుతాయి మన మినిస్టర్వరో తెలుసు గుండెల్లో ఖలేజ మాత్రమే కాదరా కండల్లో బలం కూడా ఉంది ఖైదీలతో మర్యాదగా నడుచుకోలేదు నేను ముక్కలు చేసి పురుషులో కలిపేస్తా నీకు ఇంకో విషయం తెలుసా నేను ఆఫీసర్ని కాదు ఖైదీని నంబర్ రెండు మూడు ఎనిమిది ప్రేమతోత్ర నీకెంత ధైర్యం ఉంటే కక్కుల కుక్కీకి వెళ్ళాడ తీసిన గంజి పెట్టి ఉతికి ఆరాసిన నా కాకి చొక్కాని నువ్వేసి పై అధికారు ఒక ఉతికి ఆరేస్తారని చెప్పారు కదండి అందుకే అలా చేశాను ఇలా చూడు తప్పు చేసిన వాడికి శిక్ష విధించాల్సిందే అందుకే జైల్లో నువ్వు తప్ప వేరే మగాడే లేడు థ్యాంక్స్ కనుక నువ్వు చక్కగా ఉతుకు ఉతకమంటారండి బాగా ఉతుకు కానీ ఉతకడానికి ముందు ముందుగా నాతో చెప్పు అప్పుడే నేను ఇంకో డ్రెస్ తో రెడీగా ఉండగలుగుతాను వస్తాను సార్ ఏంటి వీడు విడు టెర్రర్ తాటరనే టెర్రైజ్ చేస్పోతున్నాడు ఆ ఇది ఏమన్న జనక చేస్తున్నారు సర్ ఆ జైల్లో ఎంత మంది ఖైదీలు ఉన్నా मूर्ति మీద బాळा మీద మీకు ప్రత్యేకమైన శ్రద్ధ ఏకలవ్య మిగతా వాళ్ళకి సాయం చేయడం కోసమే చిన్న చిన్న తప్పులు చేసి జైలుకు వచ్చాడు మూర్తి కానీ బాळा ఫైనాన్షియల్ కంపెనీలో పని చేసేవాడు కంపెనీ వాడు పబ్లిక్ ని మోసం చేయడానికి ముందే వీళ్ళే కంపెనీని మోసం చేసి చేతివాడం చూపించి జైలుకు వచ్చాడు వీళ్ళ మైత్రిని నేను ఏకలవ్య ఏకలవ్య మీద దెబ్బ పడిందని తెలియగానే మూర్తికి లేచింది కోపం అలాంటి స్నేహం వాళ్ళది చెడ్డీకి అన్ని ఉన్నాయి మగాడు నీళ్ళోసుకుంటున్నారు

డల్గా ఉన్నాదే తమ్ముడికి ఆపరేషన్ ఐదు లక్షల రూపాయలు కావాలట నేను బయట ఉంటే ఏదో విధంగా ఏర్పాటు చేసేవాడిని ఇప్పుడు ఏం చేయాలో తెలియడం లేదు దిగులు పడకు అన్ని సమస్యలకి పరిష్కారం ఉంటుంది రేపు స్వతంత్ర దినోత్సవం ఖైదీలందరి పేర్లతో చీటీలు వేసి ఒక ఖైదీని రిలీజ్ చేస్తారు నీకు ఛాన్స్ ఉంది సార్ ఆ చీట్లు రాసేటప్పుడు నా పేరు కూడా అందులో కలిపి రాసేయండి సార్ అయ్యయ్యో అర్థమైన గాడిదల పేర్లు రాయడం కుదరదురా ఒకటి శిక్షాకాలం పూర్తి కావస్తూ ఉండాలి రెండోది చక్కని నడత ఉండాలి పేరు కూడా బాగా నడుస్తాం ఏది నడుచుతాం అది నడక ఎక్కడో కూర్పు వేసిన వాడు నడిచేట్టు నడుస్తున్నావు రే లుడుకు నిన్న ఇప్పుడు రిలీజ్ చేసినా ఇంటికి వెళ్ళి చేరడానికి వారం రోజులు పడుతుంది ముందు నేను వీలుకున్న బెండ్ తీద్దాం తర్వాత రిలీజ్ గురించి ఆలోచిద్దాం అలాగే మూర్తి సార్ చెప్పు ఉంటే ఆ చీటీల్లో బాలా పేరు కూడా చేరిస్తే బాగుంటుంది దోష్ఠేయా చూద్దాం వాడి పేరు కూడా పరిశీలించి చూద్దాం అందరికీ నమస్కారం స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఈ సంవత్సరం అదృష్టవంతుడు ఎవరు చూద్దాం భయపడకరా ఖచ్చితంగా నీ పేరు వస్తుంది మూర్తే ఆ నాకు బదులుగా బాలాన్ని విడుదల చేస్తే బాగుంటుంది సార్ ఇలా చూడు ఇక నుంచి ఇతనికి బదులుగా ఇతను యాక్ట్ చేస్తాడు అని చెప్పడానికి ఏదైనా టీవీ సీరియల్ గా చెప్తున్నాను ఇప్పుడు నువ్వు వెళ్ళకపోతే నీకు బదులుగా ఇంకొకరిని మేము పంపించాం ఎలాగో పైకెక్కేసావు అలాగే మంత్రి గారి గురించి నాలుగు మాటలు కూడుతూ మాట్లాడి దూరంగా వీడు లేని ఈ సరే ఇక్కడ లేడీస్ ఎక్కడ ఉన్నాడు సరే జైలు ఇంటికే కొత్తగా ఎన్నో సార్లు ఎన్నో నీచమైన పనులు చేసి ఈసారి ఈ సారి పరనాడగా ఇక్కడ అంత గొప్ప పెద్ద మనిషి మూల శక్తితో మొదలై దురద గజ్జి సామర వంటి ఎన్నో చండాలమైన వ్యాధులతో పాటు చక్ర వ్యాధి కూడా ఉన్నప్పటికీ దాని గురించి ఏమాత్రం పట్టించుకోకుండా మన ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి విచ్చేసిన మంత్రి గారికి నా కన్నీటి అంజలి ఈయనకి పెద్దలు చిన్నీళ్ళు గుళ్ళు అంటూ ఎన్నో ఇళ్ళు ఉన్నప్పటికీ ఈయన ఎక్కువ కాలం గడిపేది వైజాగ్ రాజమండ్రి చంచల్ కూడా చేయలేదు ఈయన త్వరగా మన దేవుకొచ్చి చెప్పకూడు తిని సెంట్ తనులు తింటూ పక్క చిక్కి ముక్తి పొందాలని ఆ నేను ఇలాగే మాట్లాడాలని నన్ను రెచ్చగొట్టి నాకు అవకాశం కల్పించిన తాతారావు గారికి ఇక్కడ నేను కృతజ్ఞతలు తెలియజేసుకున్నా గొప్ప కృతజ్ఞతలు చివరిగా నా శవయాత్రే సార్ నమస్కారం సార్ రావయ్యా ఇదే నేను నీకు ఇచ్చే గిఫ్ట్ ఇదేమిటి సార్ వాచ్ లో ఉంది కానీ ముళ్ళు గారు పట్టలేదు ఏదైనా తిరిగి చూసానే కదా తెలిసేది ఓ ప్రియమైన వాయుపుత్రమే పెట్టుకోమన్నాను సారీ సార్ ఇలా టైం చూపించే గడియారంలా దేవుడు గడియారం మంచి టైం ఇచ్చాడయ్యా నువ్వు నా పక్కనుంటే ఏనుగంత భరమే అనుకో అయినా యాజ్ ఎ వెల్ వి నువ్వు ఎక్కడున్నా చల్లగా ఉండాలి నేను ఏదైనా తప్పు చేస్తుంటే క్షమించండి సార్ నా తాతలంటివి సరే సార్ నేను వెళ్ళొస్తాను అందరికీ చెప్పి వెళ్తాను సార్ వేడురా బయటికి వెళ్ళి చల్లగా ఉండు బాబు మీరు కూడా బాగుండే వెళ్ళొస్తాను వస్తాను రా మమ్మల్ని గుర్తు పెట్టుకోవాలా పెట్టుకుంటే పోయే అర్థమైందిలే నువ్వు బయటికి రాలేకపోతున్నానని బాధే కదా ఇలా చూడు నీకోసం నేను ఏమైనా చేస్తాను రా ఇక్కడి నుంచి నేను తినగా ఎక్కడికి వెళ్తానో తెలుసా నీ తమ్ముడిని చూడటానికి నువ్వు నీ తమ్ముడికి ఏం చేస్తావు అవన్నీ నేను చేస్తాను నీమే తుట్టు నువ్వు చేసిన మేలు జన్మలు మర్చిపోలేం రా దిగులు పడకరా ఏంటండి ఇది సిక్స్ ప్యాక్ బాడీని ఫ్యామిలీ ప్యాక్ చేసి బాయ్ ప్రాబ్లం ఏంటో తెలియట్లేదే నా ప్రాబ్లం కళ్ళ బ్రెయిన్కి అది కాదు ప్రాబ్లం ఏదైనా డాక్టర్లు కళ్ళే కదా చెక్ చేస్తారు సరే వదిలేసి ప్రాబ్లం ఏదైనా మనం చూసుకుందాం బాలా ఎలా ఉన్నాడు నాయనా వాడికే మా చక్కగా ఉన్నాడు వాడి దిగులంతా తమ్ముడు గురించి అవును ఇంత చిన్న వయసులో వీడెందుకు ఇలా అయిపోయాడు చిన్నతనంలో తరచూ తలనొప్పి వచ్చేది మైకం ఎంబీఏ చదువుతున్నప్పుడు వచ్చింది ఓ అయ్యారు ఎంబీఏ చదువుకున్నారా అందుకే ఎక్కువగా చదవకూడదని చెప్పేది నన్ను చూడండి అందంగా ఐదు సరే నువ్వేం దిగులు పడకు నీ ఆపరేషన్ ఎంత ఖర్చు అది నేను చూసుకుంటాను సార్ ఈ బిల్లుకి ఆల్రెడీ డబ్బులు కట్టేశారు ఎవరు కట్టారు ఆ అమ్మాయే ఏ అదే సార్ సతీష్ తో పాటు ఎప్పుడు ఉంటుంది ఆ అమ్మాయే ఏమండి అరవై ఏళ్ళ ఆవిడ మీకు అమ్మాయిలా ఉందా మీరు తప్పుగా అర్థం చేసుకుంటున్నారు నేను చెప్పేది వాళ్ళ అమ్మగారిని కాదు మరి ఎవరు అది సార్ అటు చూడండి ఆ అమ్మాయి సార్ ఎవరు అమ్మాయి హాయ్ హాయ్ అదే అమ్మ నేను అన్ని మందులు తీసుకొచ్చేసాను అయిపోయిన వెంటనే చెప్పండి మా వల్ల నీకెందుకమ్మా లేనిపోయింది ఇబ్బంది ఏ ఇబ్బంది లేదత్తయ్యా ఇక్కడ కాదు కానీ పెళ్ళయ్యకా పడబోయేది కష్టం ఏమంటు అతయ్యా ఇది డ్యూటీ నా స్కిచ్ చేయండి సరే నేను ఇచ్చేస్తాను అమ్మా ఈ మందులు తీసుకురమ్మన్నారు శాలి శాలిని మీ అక్క అడిగానని చెప్పమ్మా అలాగే అత్తయ్యా ఈ మందులకి ఎంత డబ్బు ఖర్చు అవుతుందో ఎంత డబ్బు ఖర్చు అయినా పర్లేదు అత్తయ్య సతీష్ కి నయం ఏంటి ఆ అమ్మాయి నవ్వే స్టైల్ చూశానుగా అదే ఆ అమ్మాయి పేరు శాలిని మిడిల్ క్లాస్ ఏదో చిన్న ఉద్యోగం చేస్తుంది వచ్చిందంటూ నాకు సహాయం చేస్తుంది నేను ఎంతవరకు ప్రాణాలతో ఉంటానో నాకే తెలియదు నన్ను వదిలేమని ఎన్నిసార్లు అన్నా తను వెళ్ళేదన్నా ఎనివే బెస్ట్ ఆఫ్ లక్ థ్యాంక్స్ అబ్బుతో తిరిగి వస్తాను

డోర్ ఏంటా అంబాసిడర్ డోర్ అడితే మార్చి డోర్ దిగుతావు నీకేంటి దిగడానికి డోర్ కావాలి ఏదైతే ఇంకో విషయం కొత్తగా ఒక స్టీలింగ్ వచ్చిందట మిగిస్తే బ్రహ్మాండ మైలేజ్ కావాలంటే కబుర్లు చేయిస్తా లేదు తీసుకోవాలి

నేనున్నాను టైట్ గా కుమ్మకు రాత్రి మనకు ఇంతనొప్పి ఉంటారా అసలే గాని సతీష్ ఆపరేషన్ కి డబ్బులు ఎలా తెస్తావు కొట్టాలని అది తనల్ట్ కేసు కాదు కేసు విధులకి తెలుసుగా అక్కడ హత్య కేసు ఉంది అది చేసే ఒప్పుకుని సరెండర్ అనుకో పార్టీ ఎనిమిది లక్షలు ఇస్తానంటున్నాడు ఊరేస్తారు కదరా అది అడిగా హైకోర్టు అప్పీల్ చేసుకుని సాక్షులు మార్చేసి బయటకు తీసుకొచ్చి లాయనే చెప్పాడు కాకపోతే రెండేళ్ళు జైల్లో ఉండాల్సి వస్తుంది అది మనం కుదరదని నేను వదిలేశాను అలా ఎందుకున్నావు నీ తమ్ముడిని కాపాడుతానని బాలకు నేను మాటిచ్చాను

బాగా ఎండగా ఉంది ఉందిగా నేనేం చేస్తే అదే నువ్వు చేయాలా ఓ నేను ఏం చేసేది నువ్వు చేయి మూర్తి ఓది నువ్వు సూపర్గా ఉంది కదా నీకు అన్నయ్యలు ఎవరైనా ఉన్నారా నాకు నువ్వే అన్న ఇవి పర్ఫెక్ట్ గా చెప్పాను కదా మోసుకుంటా వదిలి కారు అందంగా ఉంది కదా చెప్పు కూడా అందంగానే ఉంది అంజలి మీ దివాణం బోటి వాళ్ళు రాలేదా వదిన పేరు అంజలి నీకేంటమ్మా ఎదుర్లంక దివాణంలో రాణిలా బతుకుతున్నావు నువ్వు తలుచుకుంటే కొత్త బోటే కొనేయచ్చు నేను రాణిని కాను జమీందారు గారికి బంధువుని కాను నేను ఆ దివాణంలో లెక్కలు చూసే సాధారణమైన అకౌంటెంట్ని మా నాన్నగారు చేసిన పనిని ఆయన పోయాక నేను చేస్తున్నాను ఏంటమ్మా అలా ఈశ్వర ప్రసాద్ గారు జైలుకి వెళ్ళాక వాళ్ళ అమ్మగారిని అబ్బాయిని నువ్వేగా బాధ్యతగా చూసుకుంటున్నా అది నా బాధ్యత అనాథలవైన మాకు వారే ఆశ్రయం ఇచ్చారు అది ఎంతకాలం నీకు పెళ్ళయ్యి అత్తారింటికి వెళ్లే వరకేగా అంటే వదిలేకి ఇంకా పెళ్లి కాలే సిగ్గా ప్రసాద్ గారి జైలు నుంచి రాగానే అంజలికి పెళ్లి అవుతుందో లేదో తెలియదు కానీ ఖచ్చితంగా ఇక్కడ హత్య జరుగుతుంది అప్పుడే గాలిలో రక్తపాసన వస్తుంది అదే నేను నీ పెళ్ళాం కరతో నేను ఎత్తిన బాధింది కదా ఆ రక్త మార్గంలో వాసన జమీందారు బోటు రిపేర్ అయిందని ఇందులో పెడుతున్నావా నా బోట్ ఎక్కువ జమీందారు బోట్ లాగా తుప్పు పట్టిన బోటు కాదు సరికొత్త బోటు రావే నేను చెప్పొచ్చావు అడ్డొచ్చావు అంటే నరికే వస్తా ఏవే మాకు వ్యతిరేకంగా కోర్టులో కేసు ఫైల్ చేస్తావా రేవులు రౌడీసం చేస్తే అలాగే చేస్తా అది నా డ్యూటీ నీ డ్యూటీ అది కాదే నాతో రా ఇస్తా కొత్త పని ఊరికే కాదులే నువ్వు నీ పని బాగా చేసావు అనుకో వంద రెండు వందలు ఎక్కువే ఇస్తాను అటువంటి అమ్మాయిలు నీ కుటుంబంలోనే ఉన్నారా వెళ్ళి బాగా చెప్పు నా తడక ఈ రోజు చూపిస్తాను ఏంటి నేను ఒకటి కాపాడదాన్ని పట్టుకున్నాను ఆడ పెద్ద స్విమ్మింగ్ క్యాంపియంట నన్ను లాక్కుంటే అదో ఒకటికి నేను అక్కడికి ఆట వేసుకొచ్చాను నాకు తెలుసురా నువ్వు మునిగిపోవని నా మీద నీకు అంత నమ్మకం ఎందుకంటే ఈ బుర్రంతా బుర్ర అంతా డొల్లేరా మునిగిపోతుంది నీకోసం